Welcome to Shivaji T V. నేను మీ రాజు. సో ఈరోజు మనం ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో శ్రీనివాసపురం వెళ్ళే రోడ్లో ఉన్నాం. ఇక్కడ ఈ రోడ్ల గురించి ఇటు ప్రయాణం చేస్తున్న ప్రయాణికులను అడిగి తెలుసుకుందాం. ఈ రోడ్ల గురించి మహిళలను కూడా అడిగి తెలుసుకుందాం.
మా శ్రీనివాసపురం అండి.
అమ్మ,
మేము శ్రీనివాసపురం నుంచి జంగారెడ్డిగూడెం నేను టైలరింగ్ షాప్లో వర్క్ చేస్తానండి. నేను రోజు అప్ అండ్ డౌన్ వెళ్ళొస్తానండి. ఒకసారి టూ టైమ్స్ పడుద్ది, త్రీ టైమ్స్ పడుద్ది. అసలు రోడ్డు అయితే చాలా ఇబ్బందికరంగా ఉన్నాయండి. ఎంత ప్రాబ్లం అంటేనండి, వర్షం వస్తేనండి అసలు గుంటలండి. అసలు ఇది రోడ్డా ఇక్కడ గుంట ఉందా అనేది కూడా విషయం కూడా మాకు తెలియట్లేదండి. అంత ఇబ్బందికరంగా ఉంటున్నాయండి. బైక్స్ కూడానండి చాలా పాడైపోతున్నాయండి. బాడీ పెయిన్స్ కూడా వచ్చేస్తున్నాయండి. అసలు ఈ రోడ్డు మీద వెళ్ళాలంటే ఎవరైనా కొత్త వాళ్ళు మా ఊరు వస్తే, ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు కూడా, అమ్మ ఇది ఏం రోడ్డు, అసలు మీ ఊరు రాలేకపోతున్నాం, మీ ఊరంటే భయపడిపోతున్నాం అని మాకు చెప్తున్నారండి. మరి మేము ఎవరికి చెప్పాలి సార్?
తమ్ముళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. తమ్ముళ్ళు
అన్న, ఎక్కడన్నా రోడ్లు చూస్తేనేమో మాకు వాకనాలో వేసుకొని తిరగాలో లేకపోతే మానేయాలో తెలియదు. రోడ్ల మీద బ్రేజ్ మీటర్ రోడ్లు ఉంటే బ్రేజ్ మీటర్ ఎలా ట్యాక్స్ కట్టాలి మేము? మా తడికిలి, మాదేమో ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం తడికలపూడి. తడికలపూడి నుంచి జంగారెడ్డిగూడెం వస్తాకి ప్రాణాలు చేత్తో పట్టుకుని రావాల్సి వస్తుంది. ఎవరైనా పేషెంట్లు తీసుకుని రావాలంటేనేమో వాళ్ళు ఉంటారో లేకపోతే అంటే డెలివరీ ఎక్కడ దారిలోనే అయిపోతుందో మాకైతే తెలియదు. అని అలాగని చెప్పేసి ఇప్పుడు మేము శ్రీనివాసపురం వల్ల వెళ్ళడానికి కూడా నరకం, అంటే గుండెకాయలు చేత్తో పట్టుకొని తిరుగుతున్నాం. అసలు ఏం రోడ్లు ఏం లోకం మాకైతే అర్థం కావట్లేదు అన్న. అర్థమవుతుందా? ఎటు చూసినా ఏ విధంగా చూసినా మెయిన్ తడికలపూడి నుంచి జంగారెడ్డిగూడెం వరకు చాలా ఘోరాతి ఘోరంగా ఉన్నాయి రోడ్లు అండి. ఎవరైనా సరే నడిచి వెళ్ళడం బెస్ట్ రోడ్ల మీద. అర్థమవుతుందండి? రోడ్ల మీద నడిచి వెళ్ళడం బెస్ట్. మావాడైతే ఒక బండి దిగేశాడు ఎలవరా బాబు అని. అంత ఘోరాతి ఘోరంగా ఉన్నాయండి రోడ్లు.
అన్న, రోడ్ల గురించి మీ అభిప్రాయం ఒకసారి చెప్పండి.
రోడ్ల గురించి అభిప్రాయం చెప్పాలంటే ఏ రాజకీయ నాయకుడైనా సరే పరిపాలన కోసం మనకు కావాల్సింది ఏంటంటే త్రాగునీరు, సాగునీరు, వైద్య, విద్య, రోడ్లు, రహదారులు కావాలి. అయితే గత పన్నెండు సంవత్సరాలుగా ఈ జంగారెడ్డిగూడెం నుండి శ్రీనివాసపురం వెళ్ళే రోడ్లు కానీ, అదేవిధంగా బుట్టాయిగూడెం రోడ్లు కానీ చాలా అధ్వానంగా తయారయ్యాయి. రోడ్ల పరిస్థితి చాలా దారుణంగా ఉందన్నమాట. మనకి ఇక్కడ మెయిన్ ఏంటంటే అభివృద్ధి చెందుతున్నటువంటి పట్టణాలతో జంగారెడ్డిగూడెం పట్టణం అనేది పోటీ పడుతూ ఉంది. పోటీ పడుతూ ఉన్నప్పుడు మన జంగారెడ్డిగూడెం పోలీస్ స్టేషన్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఆర్డీఓ ఆఫీస్ కానీ ఈ పనుల మీద వచ్చే వాళ్ళందరూ కూడా శ్రీనివాసపురం, జీలుగుమిల్లి, జంగారెడ్డిగూడెం, అదేవిధంగా బుట్టాయిగూడెం, శ్రీనివాసపురం, మైసన్నగూడెం, రెడ్డిగణపురం, తోటపల్లి, ములగలంపల్లి ఈ ప్రాంతాల నుంచి వచ్చేవారంతా కూడా ఈ రోడ్ల మీద ప్రయాణం చేయాలి. తర్వాత ఏంటంటే మనకు దగ్గరలో జంగారెడ్డిగూడెంకి మధ్య భాగంలో ఉన్నది Mogallapu Narasayya memorial area hospital. వైద్యం కోసం వచ్చేటటువంటి వారు వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, గర్భిణీ స్త్రీలు కానీ, లేదా ఆపరేషన్ అయ్యి తల్లి మళ్ళీ తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్లో ఇంటికి వెళ్ళేటటువంటి వారికి కానీ రోడ్లు అనేవి చాలా భయంకరంగా ఉన్నాయన్నమాట. పైగా ఏదైనా ఒక రెండు మూడు రోజులు గట్టిగా వాన వచ్చిందంటే ఈ రోడ్లు ఎక్కడ గుంత ఉందో తెలియదు, ఎక్కడ రోడ్డు ఉందో తెలియనటువంటి పరిస్థితిలో ఉంది. అది రోడ్ల గురించి ఉన్నటువంటి పరిస్థితి.
అసలు ఏ రోడ్డు బాగోలేదండి. వర్షం వస్తే బంద, ఎండ అయితే దుమ్ము. మళ్ళీ విజనరీ సీఎం ఈ రాష్ట్రానికి. అది ఏ రోడ్డు కూడా చాలా వరస్ట్గా ఉంది. అన్ని రోడ్లు చాలా వరస్ట్గా ఉన్నాయండి. ఏ రోడ్డు బాగోలేదు, చాలా వరస్ట్గా ఉంది. ఆంధ్రప్రదేశ్ రోడ్లనే వరస్ట్గానే ఉన్నాయి.